ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తంత్ర జ్యోతిష్యంలో కటిక దరిద్రాన్ని, అన్న వస్త్రాలకి కరువైపోవడం, కుటుంబీకుల్లో అంటే ఇంట్లో ఉన్న వారందరూ కూడా విపరీతంగా గొడవ పెట్టుకోవడం, మీరు ఏది చేద్దామన్నా అవ్వకపోవడం, తినడానికి కూడా లోటు రావడం ఇలా జరుగుతుంది అంటే మీ జాతకంలో ఖచ్చితంగా మీ ఇంటికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. దాన్ని తొలగించుకోవడానికి పరిహారం ఏంటో ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నా వీడియోలు మీకు రెగ్యులర్గా రావాలి అంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండోది, ఒకవేళ మీకు వీడియోలు రాకపోతే మన వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్, వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను. ఆ గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. అలాగే మన వేరే ఛానల్ లింక్స్ కూడా దాంట్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, జాతకం గురించి తెలుసుకోవాలి, సమస్యల గురించి పరిష్కారం తెలుసుకోవాలనుకునేవారు కింద వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, దాన్ని కాంటాక్ట్ చేసి మీరు పరిష్కారం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కటిక దరిద్రం లేదా అన్న వస్త్రాల కరువు, కుటుంబీకుల్లో గొడవలు, అప్పుడు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఎవరైనా సరే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం అంటే లేదా ఉదయము సాయంత్రం అయినా సరే, అంటే సూర్యాస్తమయం సమయంలోనూ సూర్యుడు ఉదయించే సమయంలో మీ సింహద్వారం, మీ ఇంటి సింహద్వారానికి అంటే గడప అంటాం కదా, వీధి గడప, అలాగే వండుకునే పొయ్య, ఈ రెండింటికి కూడా మీరు పసుపు కుంకుమతో అలంకరించి ఒక పుష్పాన్నైనా సరే ఆ స్టవ్ దగ్గర, ఆ గుమ్మం దగ్గర పెట్టండి. పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఇలా మీరు క్రమం తప్పకుండా కుటుంబ సభ్యులు మగవారైనా ఆడవారైనా, ఏ కులమైనా ఏ మతమైనా, మాది ముస్లిం అండి, క్రిస్టియన్ అండి, మీరు ఎవరైనా కానివ్వండి, ఇలా చేసినట్లయితే, ఇలా 108 రోజులు రెగ్యులర్గా చేసినట్లయితే, ఇక్కడ నెలసరితో సంబంధం లేదు, ఇది నెలసరి ఉన్నవారు ఆపేసి మగవారైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉదయము సాయంత్రం క్రమం తప్పకుండా చేస్తే మీరు ఏదైతే దరిద్ర బాధ అంటున్నారో అది తొలగిపోతుంది. కనక మహాలక్ష్మి మీ ఇంటిలో నివాసం ఉంటుంది. అలాగే మీ ఇల్లు మీరు కూడా చూసేవారికి కలకలలాడుతూ ఉంటారు. ఖచ్చితమైన అదృష్టం మీ ఇల్లు తీసుకొస్తుంది. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.